ఇక్కడ కొంతమంది విడవలూరు మండలంలో మన శాంతియుత ర్యాలీ అని పెట్టారు. ఆడ మాట్లాడిన నాయకులు షామినాలు వేసుకొని ఎగ్జిబిషన్ పెట్టుకున్నాను మాట్లాడారు. ఒరే బచ్చాలారా, షామినాలు వేసుకుని ఎగ్జిబిషన్ పెట్టుకొని చేసేది ప్రసన్న కుమార్ రెడ్డి కాదు. జరిగిన మీరు చేసిన భౌతిక దాడులను నియోజకవర్గ ప్రజలు ఉదయం 8 నుంచి సాయంత్రం 8 దాకా తండోపు తండాలుగా వస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ నాన్న కోవూరు నియోజకవర్గానికి 3 సార్లు, ప్రసన్న కుమార్ రెడ్డి 4 సార్లు నియోజకవర్గాన్ని పరిపాలించారు. వాళ్ళు ఎన్నో కుటుంబాలకి ఏదో ఒక విధంగా దోహదపడి ఉంటారు. ఆ అభిమానంతో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి చూసేదానికి, వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించేదానికి అభిమానులు వస్తున్నారు. మేమేం షామినాలు పెట్టుకొని, మేమేమి ఎగ్జిబిషన్లు పెట్టుకొని మేమేం చూపించాల్సిన అవసరం మాకు లేదు. ఇంకోటి, కొంతమంది మాట్లాడుతూ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇంటి పేరు మార్చుకోవాలని మాట్లాడారు. అయ్యా, నువ్వు మాట్లాడిన వంశీరెడ్డి, నువ్వు ఎన్ని సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉండేవు? ఎన్ని సంవత్సరాలు మీ కుటుంబం నల్లపరెడ్డి కుటుంబం కాండింది? విపిఆర్ కుటుంబం ఎన్ని సంవత్సరాలుగా రాజకీయంలోకి వచ్చింది? గత 2019-24 మధ్యలో పంచాయతీ ఎలక్షన్ల మధ్యలో నువ్వు ఎన్నిసార్లు ఎవరింటికి తిరిగి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరావు? అది చెప్పు ముందు. నువ్వు చేసిన అన్యాయాలకి, నువ్వు చేసిన గ్రామంలో చేసిన భూదండాలకి, నువ్వు చేసిన అక్రమాలని నువ్వు కాపాడుకునే దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక కీలక నాయకుడు ఇంటి చుట్టూ 3 నెలలు తిరిగావు నువ్వు. 3 నెలలు తిరిగితే మా ప్రసన్న కుమార్ రెడ్డి మీ కుటుంబం మీద, మీ తాత మీద, మీ మామ మీద ఉండే అభిమానం, కుటుంబ సంబంధాలతో పార్టీలోకి చేర్చుకొని మమ్మల్ని ఆదరించాడు. అయిపోయింది. నువ్వు ఎప్పుడు టీడీపీలోకి పోయావు? కరెక్ట్గా నెలకు పోయావు. ఈ 3 సంవత్సరాలు, ఈ 2.5 సంవత్సరం, 3 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించి, మిగతా కూడా అనుభవించి, నీకు రావాల్సిన మా ఎమ్మెల్యే గారి ద్వారా నువ్వు రాబట్టుకొని కరెక్ట్గా నెల ముందు పోయావు. నెల ముందు పోయి నువ్వు వీపీఆర్ అభిమానులు, వీపీఆర్ అవ్వండి అభిమానులు, మేము కాదల్లా. ఎవరి అభిమానం వాళ్ళకు ఉంటుంది. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం ప్రసన్న కుమార్ రెడ్డి వహిస్తున్నాడు. నల్లపరెడ్డి కుటుంబానికి అభిమానమే. మీరు తెలుగుదేశంలో ఉన్నారు, మీరు అభిమానులు కాండి. మీరు అభిమానులు ఎట్ట అవుతారో నెల నెల ప్యాకేజీ తీసుకొని అవుతున్నారు. మేమేం ప్యాకేజీ తీసుకొని అవటంలా. మా కష్టంతో మా రూపాయి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము రాజకీయాల్లో చేస్తున్నాం. ఎటు గాలి మళ్ళీతే అటు సాపలు ఎత్తేవాళ్ళు మీరు. ఏ పార్టీ అధికారంలోకి ఉంటే ఆ పార్టీ మడుగులు ఎత్తేవాళ్ళు మీరు. మీరు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడే నైతిక హక్కు మీరు లేదు నాయన. అర్థమైందా? ఇంకొక ఆయన మాట్లాడుతూ మన వావిళ్ళలో ప్రెస్ మీట్ పెట్టాడు ఒక ఆయన, దంపూరు ఆయన. గుంతల రోడ్లు కొడవలూరు నుంచి రాజుపాళెం దాకా పద్నాలుగు సత్రం దాకా ఏమీ లేదన్నాడు. అయ్యా, కొడవలూరు నుంచి పద్నాలుగు సత్రం దాకా శాంక్షన్ అయిన రోడ్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శాంక్షన్ అయిన రోడ్డు నాయన అది. నీ పార్టీలో ఈ రోజు ఎమ్మెల్యేగా గెలిచిన ఒక వ్యక్తి టెండర్ పాడి అది కావాలని పని చేయకుండా టీడీపీలోకి పోవాలని ఆ పనిని ఆపి ఆ రోడ్డు వేయలేదు నాయన. మా ప్రభుత్వం, మా జగన్మోహన్ రెడ్డి, మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు శాంక్షన్ చేయించిన రోడ్డు అది.
అభివృద్ధి అంటే ఏంది? ఒక శాంక్షన్ 1 కోటి రూపాయలు కానీ, ఒక 2 కోట్లు కానీ ఏదైనా ఒక వర్క్ తెచ్చి, ఎవరో వాళ్ళ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, వాళ్ళ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ వర్క్ని కంప్లీట్ చేస్తే దాన్ని అభినందిస్తారు. మేము శాంక్షన్ చేసిన దాన్ని మీరు 20% 30% పూర్తి చేసి చుచ్చులు నొక్కేది కాదు అభివృద్ధి అంటే. అది కాదు అభినందించాల్సింది. మనం మన గ్రామంలో ఉన్నాము, మన సర్పంచ్ ఎంపీటీసీ ఒక 5 లక్షలు 10 లక్షలు మనం వర్క్ తెచ్చి ఆ గ్రామంలో మొదలుపెట్టి పూర్తి చేసి అది ఓపెనింగ్ చేపించి దాన్ని ప్రజలకు అందుబాటులో తెస్తే దాన్ని అభివృద్ధి అంటారు. మేము మా ప్రభుత్వంలో తెచ్చిన పనులను మీరు 20% 30% పూర్తి చేసి మీరు ఓపెనింగ్లు చేసుకోవడం దాన్ని అభివృద్ధి అంటారు. మీరు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద చేసిన దాడిని కప్పిపుచ్చుకోవడానికి నియోజకవర్గంలో ప్రతి మండలంలో శాంతియుత ర్యాలీలు పెడుతున్నారు. శాంతియుత ర్యాలీలు మీరు ఎలా పెడుతున్నారో అందరికి ప్రజలకు అర్థమవుతుంది. ఎంతెంత మండలానికి డబ్బులు వస్తున్నాయి, ఎంతెంత ప్యాకేజీలు తీసుకుని శాంతియుత ర్యాలీలు పెడుతున్నారో మాకు అందరికి ప్రజలందరికీ తెలుసు. కానీ కాలమే నిర్ణయిస్తుంది. ఇంకోటి, మా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీదకి దాడికి పోయిన కోవూరు నియోజకవర్గం అన్ని మండలాలు మరియు ప్రత్యేకంగా విడవలూరు మండలం నుంచి కొంతమంది పోయారు. అది మా పార్టీ అందరు నాయకులు అందరూ తెలుసు. వాళ్ళందరూ ఎవరు? గత సంవత్సరం రోజులు నల్లపురెడ్డి శ్రీ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికాడ తిరిగి ఆయన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఈ రోజు ఆ ఇంటి మీద దాడికి పోయారు. దాడికి పోయి ఈ విధంగా చేసి ఈ రోజు అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. అధికారం ఉంటే ఆడ మనిషి కూడా రాజకీయం చేస్తుంది నాయన. ప్రతిపక్షంలో రాజకీయం చేయడమే మొగోడుతనం, అది నేర్చుకోండి. అంతేగాని చౌకబారి విమర్శలు, చౌకబారి వ్యవహారాలు ఇంకోటి మాట్లాడకుండా మీ నైజం ఏంటంటే మీరు అభివృద్ధి, మీరు అధికారంలో ఉన్నారు, ప్రజలు మీకు తీర్పిచ్చారు.